హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. అమ్మ వాళ్ళ ఊర్లో నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుందన్నమాట. ఈ మధ్య న్యూస్ ఛానల్లో చూపించారు కదా, కాండ్రకోట అనే గ్రామంలో దయ్యాలు తిరుగుతున్నాయని. అదే గ్రామంలో నూకాలమ్మ తల్లి గుడి కూడా ఉంటుందండి. కాండ్రకోట నూకాలమ్మ అంటే చాలా ఫేమస్. చాలా దూరం నుంచి వస్తారండి నూకాలమ్మ తల్లిని దర్శించుకోవడానికి. కాండ్రకోట పక్కన ఉన్న గ్రామం అమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఆ ఊర్లోనే కాకుండా పక్క ఊర్లో కూడా ఈ రోజు నూకాలమ్మ తల్లికి నైవేద్యం పెడతారండి. బూర్లోండి అందరి దేవుళ్ళకి పరగడుపున ఏమీ తినకుండా ఉపవాసంతో నైవేద్యం పెడతారు. కానీ నూకాలమ్మ తల్లికి మాత్రం అన్నీ తినేసి సాయంత్రం పెడతారనమాట. అప్పుడే గరగలు అనేవి గుడిలో నుంచి బయటకు తీస్తారండి. అందుకనేసి ఈ ఊరు జనం అంతా కూడా సాయంత్రమే పెడుతూ ఉంటారు. ఇక మార్నింగ్ నుంచి ఇల్లంతా క్లీన్ చేసుకుంటారనమాట. ఇక మార్నింగే మా అమ్మ అయితే మొదలెట్టేసిందండి. తన చిన్న గార్డెన్ అయితే శుభ్రం చేస్తుంది. పూల మొక్కలు చాలా బాగా పెంచుతుంది అనమాట. ఇక మా అమ్మ అయితే ఆ పనిలో ఉంది. ఇక నేనైతే నీళ్ళు తోడడమే సరిపోద్దండి నేను ఇక్కడికి వచ్చానంటే. ఇక ఇక్కడ కుళాయికి నేను వస్తానని ముందే తెలుస్తుంది ఏంటో కానీ నేనున్న 4 రోజులు కుళాయే రాదనమాట. ఇక బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు తోముకోవడానికి, ప్రతి పనికి నూతిలో నీళ్ళు తోడుకోవడమే. ప్రత్యేకించి ఎక్సర్సైజ్లు ఏం చేయక్కర్లేదండి, ఇక్కడ ఉంటే ఇంటి పనే సరిపోద్ది అనమాట. ఇక్కడ ఉన్నంతసేపు ఏ బద్ధకం లేకుండా బాగానే పని చేస్తానండి. ఎండలో పని చేసినంతసేపు మనకి ఏ నీరసం ఉండదు. ఎప్పుడైతే మనం వంటికి సౌకర్యాన్ని అలవాటు చేస్తామో అప్పుడే అన్ని నీరసాలు మన చుట్టుముట్టుతాయి అనమాట. అలా ఉంటుంది. నాకు మా ఇంటి దగ్గర అలవాటు అయిపోయి మా అమ్మ చేసేంత పని కూడా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ట్యాప్ కానీ కుళాయి వచ్చేస్తుంది. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేసి అలా కూర్చుంటే ఎక్కడ లేని నీరసాలు వస్తాయండి. నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. యాక్టివ్గా పని చేస్తేనే మనకు నీరసం అనేది ఉండదు. నేను నూతిలో నీళ్ళు తోడేసేస్తుంటే అమ్మ అయితే గుమ్మాలు కడిగేస్తూ ఉందన్నమాట. ఇంక ఈ లోపల బట్టలు అయితే వచ్చినాయండి. ఎలాగో ఉగాది వస్తుంది కదా, అమ్మ అయితే చీరలు తీసిందనమాట చెల్లికి నాకుని. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే తిరిగి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి డ్రెస్ కానీ చీర కానీ ఏదో ఒకటి కొని పంపిస్తుందండి అమ్మ అయితే. ఇక ఇక్కడ మా చెల్లికి నాకు చీరలు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఇద్దరు ఒకే విధంగా ఉన్నాయి తీసుకుందాం అనేసి. ఇక ఇక్కడ మా నాన్నమ్మ అయితే సెలెక్ట్ చేస్తుందండి. ఈ చీర బాగుంటుంది తీసుకోండి ఇద్దరు అనేసి అంటుంది. కానీ క్లాత్ వచ్చేసి గరుగ్గా ఉందన్నమాట. ఆల్రెడీ ఇటువంటివి ఉన్నాయి, కలర్ వేరే కానీ మోడల్ అయితే ఇటువంటివి ఉన్నాయనేసి తీసుకోలేదు. బట్టల దగ్గర కూడా బేరమాడతాం రావాలండి. ఇక్కడ ఒక చీర 1150 చెప్పాడనమాట. మా అమ్మ అయితే 2 చీరలు 1100కి అడిగింది. నిజం చెప్పాలంటే ఈ చీరలో 500 కన్నా ఎక్కువే ఉండవు అనుకుంటున్నాను నేనైతే. నేను ముందు సేమ్ ఇటువంటివే తీసాను కదా, అదైతే 550. అదే నేను బేరమాడనుకోండి ఒక్కొక్క చీర 100 తగ్గించి 1000 రూపాయలకి అయితే ఇచ్చేసుకుందనమాట. నాకు ముందే భయం వాళ్ళు ఏమనుకుంటారో తక్కువగా మాట్లాడతా అనేసి. ఇక మొత్తానికి 2 చీరలు 1100 అయితే ఇచ్చుకున్నాము. కానీ ఆ చీరలు అయితే ఇచ్చుకోలేదు, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ చీరలు అయితే ఇచ్చుకున్నామండి. సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్, మనం కట్టుకున్న కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
కలర్స్ అయితే బాగున్నాయి. మా చెల్లికి నాకు సేమ్ డిజైను, కానీ కలర్స్ వేరే అనమాట. నాకు ఎల్లో తీసుకున్నాను, తనైతే పింక్ తీసాను అనమాట. చీరలు అయితే చాలా బాగున్నాయండి. Party wear saris night time కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. పెద్ద వర్క్ అయితే ఏమీ లేదు, క్లాస్గా ఉంటుంది అనమాట కట్టుకుంటే. అందుకనేసి అవి తీసాను. రెండు కలిపి 1150కి అయితే ఇచ్చాడు. పర్లేదు కదండి, షాపుల్లో అయితే ఇంకా రేటు మన బేరం ఆడతాం కూడా ఉండదు, ఫిక్స్డ్ రేటే తీసుకుంటారు షాపుల్లో అయితే. ఇంతకీ చీరలు మా నాన్నమ్మకి నచ్చలేదండి. ముందు చూపించాను కదా గ్రీన్, అవే తీసుకోమని మా నాన్నమ్మ అయితే. అందరూ అటువంటివే కదా కడుతున్నారు, మీరు తీసుకోండి అనేసి అన్నది. బట్టలు అయినేమో మీకన్నా మీ నాన్నమ్మ గారి ట్రెండ్ ఫాలో అవుతున్నారు అనేసి అంటున్నాడు అనమాట. నాకు అసలు బేరం ఆడతాం రాదండి. మా అమ్మ 1100కి అడుగుతున్నప్పుడు అమ్మ 1100కి ఎవరే బాబు 1700 కన్నా అడగనేసి అంటున్నాను. మా అమ్మ ఇంకా నన్ను తిట్టిందనమాట. అయ్యి 500 చీరలే నువ్వు 1700 అనగానే ఇంకా అతను కిందకి దిగడు, నువ్వు నోరు మూసుకో అన్నది. ఇంకా మూసేసి ఉన్నాను. మా అమ్మ అయితే మొత్తానికి రెండు చీరలు 1100కి అయితే ఇచ్చుకుందండి. ఇక ఆ చీరల్లో పడి అసలైన పని మర్చిపోయాము. ఇక ఇవి ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా పని మొదలు పెట్టామన్నమాట. ఓ పక్క మా అమ్మ అయితే కడుగుతూ ఉంది. మా ఇంటి దగ్గర నాకు టైల్స్ అలవాటు అయిపోయి ఇంకా మాపే కదని పెడతాం, చీపురు కట్టతో ఊడ్చే పని ఉండదు కదా. ఇక్కడైతే నేను చీపురు కట్టతో ఊడ్చలేకపోతున్నాను అనమాట. ఇక మా అమ్మ అయితే కడిగేస్తూ ఉంది. ఇక నేను మాపు కర్త అయితే పెట్టేస్తున్నాను, బేగా ఆరిపోద్ది కదా అనేసి. ఇంక ఇదిగోండి మొత్తానికి సాయంత్రం 4 అయ్యేసరికి మొత్తం అంతా కడిగేసాము ఇద్దరు కలిసి. ఏదో నాకు వచ్చి రాని ముగ్గులు అయితే పెట్టేశాను. ఎప్పుడు పెట్టిన ఈ ముగ్గులే పెడతాను నేను, పెద్ద ఎక్స్పర్ట్ని ఏం కాదు ముగ్గులు పెట్టడంలో, నాకన్నా మా అమ్మాయి బాగా పెడుతుందనమాట. నూతులో నీళ్లు తోడి కష్టపడి గుమ్మాలు కడిగితే అంత పని అయిపోయిన తర్వాత ఇప్పుడు వస్తుందండి కుళాయి. ఇంకేమనాలి చెప్పండి. ఇంకా నాకు ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఫ్రస్ట్రేషన్ వచ్చినా మనం ఏం చేయలేం కదా. ఇంకా వాటర్ అయితే పడుతూ ఉన్నానన్నమాట. ఇక ఇక్కడ మా అమ్మాయి చూడండి, ఆ కర్ర లెగదీయలేకపోతుంది, వాటితో జాంకాయలు కొట్టేస్తుందంట. లెగదీయలేక లెగదీయలేక లెగదీసింది, కొట్టిందిలేండి 2 జాంకాయలు అయితే. నేను కూడా కొట్టాను. ఇవి జాంకాయలు చిన్నగా ఉన్నా ముగ్గిపోతున్నాయండి ఎండకి, అవి కొంచెం చల్లబడతాయి కదా అనేసి నీటిలో అయితే వేసాను అనమాట. కానీ చాలా తియ్యగా ఉంటాయండి. ఇక పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బూర్లు వండడం అయితే మొదలు పెట్టాము. ఇక సాయంత్రం 6 అయ్యేసరికి బూర్లు వండేసి నైవేద్యం పెట్టాలన్నమాట. ఓ పక్క మా పాప చూసారా డ్రాయింగ్ వేస్తుంది, చాలా బాగా వేసిందండి. తనకి డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇక ఓ పక్క అయితే గ్రైండర్లో పిండి నలుగుతూ ఉన్నది. అలానే బూర్లోకి పూర్ణం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. శనగపప్పు ముందు కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఒక 5 విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో బెల్లం వేసి మళ్ళీ పెట్టాను. గట్టిగా అవ్వాలి కదండి, ఉండ అవ్వాలి కదా అనేసి. ఇక అది చల్లారిన తర్వాత ఉండ అయితే చేసేస్తున్నాను. బూర్లు వండడం ఎంత కష్టమో అది తినేటప్పుడు భలే టేస్ట్గా ఉంటాయి కదండి. నాకు బూర్లు అంటే చాలా ఇష్టం. అది పూర్ణం బూర్లు కాకుండా ప్రసాదం పెట్టి వండుతారు కదా, అవైతే చాలా ఇష్టం అనమాట.
ఇక మా అమ్మ బూరెలు అయితే వేసేసిందండి. ఇక నైవేద్యం ఒకటే పెట్టుకోవాలి. అవి వచ్చేసి దేవుడి దగ్గరికి అనమాట. దేవుడి దగ్గర పెట్టడానికి ప్రత్యేకించి తీస్తుంది ఒక ప్లేట్లోకి. మొత్తం పని అయ్యేసరికి 5:30 అయిందండి. ఇంకా ఒకటే బ్యాలెన్స్ ఉంది, అది అత్తేసరి. ఇక అది కూడా కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. నైవేద్యం అనేది ఒక్కొక్క ఊర్లోనే ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారండి. వాళ్ళ ఉండే ప్రాంతాలను బట్టి, ఎవరి ఆచారాలను బట్టి మేమైతే ఈ విధంగా పెట్టుకుంటాం అనమాట. నూకాలమ్మ తల్లికి ఎక్కువగా కళ్ళు అంటే ఇష్టం అండి. కానీ మాకు ఇప్పుడు కళ్ళు దొరకలేదనమాట. అందుకనేసి మంచినీళ్ళు అయితే పెట్టేశాము. మనం వండిన బూరెలు అలానే అత్తేసరి ఒక ప్లేట్లో పసుపు కుంకుమ రాసి అరిటాకులు ఈ విధంగా పెట్టి ఒక బిందెలో నిండుగా నీరు పోసి దాంట్లో పసుపు వేసి ఈ విధంగా పళ్ళాన్ని నిండు బిందె మీద పెడతామన్నమాట. ఈ విధంగానే పెట్టుకుంటామండి నైవేద్యం అనేది. బిందెలో ఉన్న వాటర్ అయితే గరగలు వస్తాయి కదా, గరగలు వచ్చినప్పుడు ఆ గరగల్ని ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళు కాళ్ళు కడుగుతాం అన్నమాట. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఈ విధంగానే చేస్తారు. ఇవేనండి గరగలు అయితే. ఇక నేను పసుపు కుంకుమ అలాగే బిందెతో నీళ్లు పెట్టుకుని రెడీగా ఉన్నాను. వచ్చేసి గరగలండి. గుళ్ళోంచి తీసి ఊరంతా తిరిగిన తర్వాత మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి గుళ్ళో పెట్టేస్తారనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటానండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.